అల్లూరి జిల్లా ముంచంగిపుట్ట మండల కేంద్రంలో గల ప్రజా పరిషత్ ప్రభుత్వ కార్యాలయ ప్రాంగణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంపీపీ సీతమ్మ, ఎంపీడీఓ శ్రీ సాయి హర్ష ఆధ్వర్యంలో సిఆర్పి అనిల్ అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ఈ యొక్క సందర్భంగా భారత స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను గుర్తు చేస్తూ ముంచంగిపుట్ట మండలం లబ్బూరు గ్రామానికి చెందిన స్వాతంత్ర్య సమరయోధుడు మాగా క్రిసేని సేవలను వక్తలు కొనియాడారు. మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలను పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిందని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ పితామహుడిగా పిలుస్తారన్నారు. నేటి యువత బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని అన్నారు. స్వాతంత్ర్య సమరయోధుడు మాగా క్రిసేని విగ్రహ ఏర్పాటుకు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళతామన్నారు. తదనంతరం స్వాతంత్ర్య సమరయోధుడు మాగా వారసులు మాట్లాడుతూ స్వాతంత్ర్య పోరాటంలో బిర్సా ముండా, కొమురం భీం, గాంటం దొర, మల్లు దొర, వీరన్న పడ్డాల్, మర్రి కామయ్య వంటి ఎంతో మంది గిరిజన స్వాతంత్ర్య సమరయోధులు స్వాతంత్ర్య ఉద్యమంలోని భాగస్వాములయ్యారని, అందులో మాగా క్రిసేని కూడా ఒకరు అన్నారు.
భారతీయులు ఈనాడు దేశమేలిరా, సమతత్వము సమభా ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా, ఎగరాలిరా మన.
చెప్పింది అక్కడ లేకపోతే సరిపోయినా పిల్లలు.
ఈరోజు మరి గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి
వందే మాతరం, వందే మాతరం, సుజలా సుఫలా మలయజ శీతలా, సస్యశ్యామలాం మాతరం. వందే.
పెదగూడ గ్రామ పంచాయతీ రెడీగా ఉన్నారు సార్.
అదే ఫోన్ వద్దు.
గారు మహిళా పోలీస్ బాబుసాల గ్రామ పంచాయతీ రెడీగా ఉండాలండి. కిరసాని జీనమతి అందరి తరఫున వచ్చి ఈ సర్టిఫికేట్ అందించాల్సింది కోరుతున్నాం. డిఎస్ఐ గారు మహిళా పోలీస్ గారికి ఉత్తమ. గెమ్మెలి గంగాభవాని గారు మహి మహిళా పోలీసు బూసిపుట్ గ్రామ పంచాయతీ సచివాలయం మేడం గారు. ఇది next Pangi Manoj welfare assistant Makavaram panchayat అండి. గౌరవ ఇచ్చయ్య గారు వెల్ఫేర్ అసిస్టెంట్ సుజన్ కోట అండి, మా పంచాయతీ. ఇది అడప కిరణ్ కుమార్ నాయుడు అగ్రికల్చర్ అసిస్టెంట్ అండి, కిలగడ గ్రామ ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ కించాయిపూర్ గ్రామ పంచాయతీ సార్.
Next Chitrapudi Srinivas Padal V R O Bangaru Metta గ్రామ పంచాయతీ అండి. దీన్ని
మన భారతదేశం నుండి ఏ విధంగా వాళ్ళని ఇక్కడి నుంచి తరిమి కొట్టారో అందులో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి మా కుటుంబంలో ఉన్నారని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను.
చప్పట్లు కొట్టండి.
ఇది చాలా తక్కువ మందికి తెలుసు. అలాగే మా కుటుంబీకులు కూడా చాలా మందికి తెలియదు. ఇది మేము కల్పితం చేసినటువంటి మాట కాదు. కీర్తిశేషులు స్వర్గీయ సమరయోధుడు మగ కిర్సన గారి శిలాఫలకం నిదర్శనం. ఈరోజు అలా మగ కిర్సని గారి సంతానమైనటువంటి పిల్లలకు కూడా కొంచెం కొంచెం తెలుసు ఇక్కడ ఈ శిలాఫలకాన్ని ఆవిష్కరించారని. కానీ ఇప్పుడిప్పుడు వారి యొక్క మనవలు ఈరోజు గుర్తించి మా తాతగారి జ్ఞాపకార్థం కోసం ఈరోజు మండల ఆఫీసులో ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరించి ఉన్నారు. ఖచ్చితంగా దాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. స్వతంత్ర సమరయోధులతో పాటు గిరిజన గ్రామాల్లో కూడా చైతన్యపరిచినటువంటి గొప్ప వ్యక్తుల్లో మా కృష్ణ గారు ఉన్నారనేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి గంటన్నర గారు కావచ్చు, లేదంటే మల్లుదొర గారు కావచ్చు, అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, మరి కామయ్య గారు కావచ్చు, వీళ్ళతో పాటు ప్రాణత్యాగానికి కూడా లెక్క చేయకుండా ఏ ఒక్క గ్రామంలో స్టెబిలిటీ లేకుండా అనేక గ్రామాలు తలదూ తలదాచుకుంటూ తిరిగినటువంటి వ్యక్తి మగ కృష్ణని గారు. చివరిగా అంతిమంగా లబ్బూరు గ్రామంలో ఆయన స్థిరపడి ఈ రోజు వరకు కుటుంబీకులు అక్కడ నివాసం ఉంటున్నారు.
చాలా విషయాలు చెప్పాలి, ఆయన కోసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వారి యొక్క ముగ్గురు సంతానంలో ఇద్దరు మగ పిల్లలు, ఆ మగ పిల్లలు పెద్దవాళ్ళే, కానీ చివరి సంతానం ఒక పాప. ఆ పాపకి అంటే నేను ఎక్కడ ఉంటే నా పిల్లలు అక్కడ ఉండాలనేటువంటి ఆలోచన ఇతనికి కలగలేదు. ఎందుకంటే ఏ రోజు నాతో పాటు నా పిల్లలకి కూడా బ్రిటిష్ వాళ్ళు ఇబ్బంది పెడతారు అనేటటువంటి ఒక ఆలోచనతో ఈ ఇద్దరు మగ పిల్లలకి చెట్టు మీద ఎక్కించేసి ఆ చిన్న పాపకి ఒక చిన్న కాలువలో, అంటే ఒక ఏమంటారు దానికి, దుంపలు తీయడానికి తీస్తారు కదా గొయ్యి, అలాంటి గొయ్యిలు ఇంతవరకు తవ్వేసి ఉంచి ఫైట్ చేసి మళ్ళీ సాయంత్రం వచ్చి ఆ పిల్లలకి పాలు పెట్టి లేదంటే భోజనం పెట్టి ఊరు ఊరు తిరిగి వన్య అంటే అడవిలో మొత్తం తిరిగేవాళ్ళు, వన్య ప్రాణంతో తిరిగేవాళ్ళు. ఎందుకంటే ఏ రోజు నా నాకు ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చి పట్టుకుని వెళ్ళిపోతారో, ఏ రోజు నన్ను అరెస్ట్ చేస్తారో, లేకపోతే నా కుటుంబాన్ని ఎక్కడ ఇబ్బంది పెడతారో నాకు ఎటువంటి ఆలోచనతో ఆ రోజు ఎక్కడో అడవిలో ఉండి బ్రిటిష్ వారిని పోరాడినటువంటి ఘనత ఈ మగ కిర్సని గారిది. కాబట్టి దీన్ని ప్రభుత్వం తప్పకుండా గుర్తించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మర్రికామయ్య గారి విగ్రహం మనం ఆల్రెడీ చూసాం. ఆ రోజు వస్తే అధికారికంగా ప్రకటించి అధికారికంగా పండుగలు చేస్తున్నారు. ఖచ్చితంగా ఆ రోజు వస్తే మగ కిర్సని గారిని మనం ఒక ఆదర్శవంతంగా తీసుకొని మండలంలో చాలా మందికి తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు కీర్తిశేషులు చిట్టుపడల గారు కూడా ఈరోజు అలా చూస్తూ ఆ రూపంలో చూస్తున్నాం. చాలా మందికి తెలియదు, మాకే కొంచెం కొంచెం తెలుసు, మా ఇప్పుడు పిల్లలకంటే మరీ తెలియదు. అలాగే కానీ ఒక విగ్రహాన్ని మగ కిర్సని గారిది పెడితే తప్పకుండా తర్వాత తరానికైనా గుర్తుంటది, స్వాతంత్ర సమర యోధులు ఫలానా వ్యక్తి అనేసి ఆదర్శం తీసుకుని రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఫైట్ చేయడానికో మన హక్కుల్ని లేదా మన మన చట్టాల్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవుతుంది. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కరి దగ్గర ఆ టీమ్ స్పిరిట్ ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరికైతే ఆ స్పిరిట్ ఉండదో ఖచ్చితంగా మన భారతదేశం మళ్ళీ బ్రిటిష్ వారి చేతుల్లో లాగే వేరే వాళ్ళ పరాయి చేతుల్లో వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల్ని మనం ఆదర్శం తీసుకోవాలంటే వీరి యొక్క జ్ఞాపకంగా ఏదో ఒకటి ఉండాలి. ఈ రోజు నాకు తెలిసి ఆ ఎన్నో సంవత్సరం ఇది ఇప్పుడు పెట్టేది
Nineteen seventy five sir.
Seventy five. నాకు తెలిసి సెవెంటీ ఫైవ్లో మేము ఎప్పుడు ఎవరు పుట్టలేదు.
Seventy two seventy.
అలా పెద్ద కుమారుడైనటువంటి మా మాయగారు పుట్టి ఉండవచ్చు అప్పుడు, ఏమో డెబ్బై ఐదు అంటే మేము ఎనభై తరం వాళ్ళు, ఎనభై తర్వాత తర్వాత తరంలో పుట్టినట్టు గుర్తు. కానీ ఈ రోజు వరకు ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇది ఈ శిలాఫలకమే ఒక నిదర్శనం. ఖచ్చితంగా మరి ఎంపీడీఓ గారు మరి మండలాభివృద్ధిగా మీరు ఒక ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా దీని మీద మీరు ఉన్నతాధికారులకు ఒక దీని మీద ఒక స్టడీ చేసి అధికారికంగా మగ కృష్ణ గారి యొక్క జ్ఞాపకార్థం కోసం ఖచ్చితంగా ఒక రోజు కేటాయించి మన తర్వాత తరానికి గుర్తుండిపోయేలాగా చర్య తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎక్కువ మాట్లాడాలి, చాలా ఎక్కువ చేయాలి. మా ఊరు మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక చూడాల్సిన ప్రదేశం లబ్బూరులో ఉంది. మగ కృష్ణ గారు ఆ రోజులు ఎక్కడ దాగి ఉండేవాళ్ళని చెప్పడానికి ఒక ఒక సరైనటువంటి ఒక ఇది ఉంది. ఫ్రంట్లో చాలా తక్కువ ఉంటుంది, ఒక మహా అయితే ఒక అర మీటర్ ఎంత ఉంటుంది పోయి, అంటే ఎంట్రన్స్ స్టార్టింగ్. కానీ లోపల చూస్తే చాలా పెద్ద సొరంగం ఉంది. ఇప్పటికీ కూడా అలాగే ఉంది. గతంలో ముఠా పాలన ఉన్నప్పుడు, బ్రిటిష్ పరిపాలనలో ఉన్నప్పుడు, లేదంటే ప్రపంచ యుద్ధాలు జరిగినప్పుడు ఊర్లో ఉన్నటువంటి సంపదను మొత్తం కూడా తీసుకెళ్ళి అక్కడ దాచేవాళ్ళు. తర్వాత ఇలాగ ఎవరైతే ఊర్లో పెద్దవాళ్ళు ఉంటారో అలాంటి వారికి ఎటువంటి హాని లేకుండా ఆ లోపల దాగి ఉండేటటువంటి ఒక చాలా మంచి ప్రదేశం ఇప్పుడు దాకా కూడా ఉంది. మీరు వస్తే చూస్తారు. గ్రామంలో సరిపడ్డ ధాన్యాలు కానీ మనుషులు కానీ సరిపడ్డ సొరంగం ఉంది లోపల, ఇప్పటికీ కూడా ఉంది. చాలా చక్కగా అది ఇప్పుడైతే మెషిన్తో కూడా అంత చక్కగా చేయలేదు, కానీ చేతితో అంత చక్కగా తీసారంటే అదే సొరంగం మార్గం మాత్రం చాలా చిన్నది. ఒక మనిషి దిగిపోయే దిగడానికి మాత్రమే అక్కడ సరిపోద్ది, కానీ కిందన కూర్చుంటే కనీసం ఒక వంద మందికి సరిపడ్డ ఒక సొరంగం ఉంది. చాలా మంచి, చాలా చక్కగా తయారు చేశారు. ఏదో రోజు అది ఖచ్చితంగా ఎవరైనా వచ్చి అది వెలికి తీసి మీరు మన మీడియా మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మీడియా మిత్రులు కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అలాంటివి మీరు సందర్శించాల్సిన అవసరం ఉంది, దాన్ని వెలికి తీయాల్సిన అవసరం ఉంది. అలాంటివి సొరంగాలు లబ్బులు ఉండవచ్చు, ఎక్కువ ఉండవచ్చు, కానీ మా కంట మా కంటపడింది మాత్రం ఒకటే, అదొకటి ఇప్పటికీ ఉంది. ఎవరైనా పడిపోతారన్న ఆలోచనతో చిన్నది రాయి పేకింగ్ లాగా చేస్తున్నాము, మూస్తున్నాము. అది తీసుకోవచ్చు యాక్చువల్గా. మీరు ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టి మగ కృష్ణ గారి కుటుంబానికి, మా కుటుంబానికి, మా లబ్బూరు గ్రామానికి ఒక గుర్తింపు వచ్చేలాగా ఏమైనా చర్య తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఈ గణతంత్ర దినోత్సవ శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you sir.
Thank you sir. ఈ మండలం అయి ఉంది, ఈ ప్రాంతం అయి ఉంది, మాకే చాలా తెలియని విషయాలన్నీ ఈరోజు చాలా తెలుసుకున్నాము. నిజంగా వాటి మీద ఒక స్టడీ చేసి ఒక గుర్తింపు మన మండలానికి, మన గ్రామానికి, మన గ్రామం నుండి ఒక పోరాటంలో పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తి యొక్క గుర్తింపు మేమందరూ హర్షించదగ్గ విషయం. ఆ రకంగా సార్స్ కూడా కృషి చేయాల్సి ఉంది, కృషి చేస్తారు తప్పకుండా. వీటికి సంబంధించి స్టడీ కూడా జరుగుతుంది. కాబట్టి మరి ఈ స్వాతంత్ర పోరాటంలో వీరందరి పోరాటం వల్ల స్వాతంత్రం సంపాదించుకున్నాం.